హాయ్ అండి, మరొక వీడియోతో నేను ముందుకొచ్చాను. ముల్లంగి అనగానే ముక్కు మూసుకునే వాళ్ళు అందరూ. దాని వాసన అభ్యంతరకరంగా ఉన్నా కూడా ఆరోగ్యానికి మేలు చేసే గుణాలు ఎన్నో. అయితే ముల్లంగిని మనం యూజ్ చేస్తాం కానీ ముల్లంగి ఆకును తీసి డస్ట్బిన్లో పడేస్తాము. అందుకు సరైన అవగాహన లేకపోవటమే కారణము. ముల్లంగి కంటే కూడా ముల్లంగి ఆకులో మేలు చేసే ఔషధ గుణాలు ఎన్నో ఉన్నాయి. ఈరోజు మా పెరట్లో ఫామ్ చేసిన ముల్లంగి ఆకులతోటి పెసరపప్పు తయారీ విధానం గురించి, ఆరోగ్య ప్రయోజనాల గురించి నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అయితే ఆలస్యం ఎందుకు, ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూద్దామా? నేను మీ కోటేశ్వరిని. Welcome to our YouTube family. ఇవేనండి, ఇవిగండి ముల్లంగి. ఇవి ముల్లంగి పూలండి. ఇవి ఇవి కూడా యూజ్ చేస్తారు. ఇవి కాయలు ఇప్పుడే ఫామ్ అవుతున్నాయి.
రొటీన్ ఆకుకూరల కంటే చాలా భిన్నంగా ఉంటుందన్నమాట ముల్లంగి ఆకులతో చేసిన కర్రీ. వీక్లీ వన్స్ అయినా తీసుకుంటే చాలా మంచిది.
దీనికి కావాల్సిన పదార్థాలండి: టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, చిన్నుల్లిపాయ. అలాగే వీటన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా టమాటాలని, పచ్చిమిర్చిని, వెల్లుల్లిని, పెద్ద ఉల్లిపాయలని కట్ చేసుకున్నాను. అదేవిధంగా కావాల్సింది పోపు దినుసులు అన్నమాట. జీలకర్ర, ఆవాలు మాత్రమే. లాస్ట్లో గార్నిష్ కోసము కొత్తిమీర.
దీంట్లో తక్కువ కార్బోహైడ్రేట్స్ ఉంటుంది అన్నమాట. ఇది తింటే వెయిట్ లాస్ అవుతారు. Ninety five percent water content ఉంటుంది. హార్ట్కి చాలా మంచిది. అలాగే కిడ్నీ, లివర్ ఫంక్షన్కి చాలా మంచిది అన్నమాట. క్యాన్సర్ కణాలను పెరగకుండా చేస్తుంది.
పెసరపప్పు ఉడకబెడుతున్నానండి. అలాగే ముల్లంగి ఆకులు కూడా క్లీన్గా కడిగాను, నీట్గా, డస్ట్ లేకుండా, ఇసుక లేకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి బాండీలో ఉడకబెడుతున్నాను. కొంచెం పసుపు వేస్తున్నానండి, కల్లుప్పు వేస్తున్నాను. నేను కల్లుప్పే ఎక్కువ యూజ్ చేస్తాను. చాలాసేపు ఉడుకుతుంది, అందుకని కొంచెం ఎక్కువ వాటర్ పోసి ఎక్కువసేపు బాయిల్ చేయాలన్నమాట. పెసరపప్పు అండి బాగా ఉడికింది. నే తర్వాత ముల్లంగి ఆకులు కూడా బాగా ఉడికినవి. నెక్స్ట్ నేను పోపు పెడతాను.
ఈ వింటర్ సీజన్లో తీసుకోవటం చాలా చాలా మంచిదండి. ఎందుకంటే గ్యాస్ కానీ, అల్సర్స్, అలాగే జలుబు, దగ్గు ఇలాంటివి రాకుండా చేస్తుంది అన్నమాట. వింటర్ సీజన్లో చాలా తీసుకోవటం చాలా మంచిది అన్నమాట. కంటి చూపుకి, డైజెషన్ కూడా చాలా మంచిది. అలాగే డయాబెటీస్ కూడా చాలా మంచిది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరుగుతుంది అన్నమాట. అలాగే ఇది దేంట్లో అయినా తినొచ్చు. చపాతీలో కానీ, పుల్కాలో కానీ, దోశల్లో కానీ, అన్నంలో కూడా తినొచ్చు అన్నమాట. ఇది న్యాచురల్ ఆర్గానిక్. మీరు కూడా చిన్న చిన్న కుండీలన్నీ వేసుకోవచ్చు, ఏమైనా కొంచెం ప్లేస్ ఉన్నా వేసుకోవచ్చు. వేసుకుంటే చాలా మంచిది అన్నమాట.
పచ్చిమిర్చి కూడా వేస్తున్నానండి.
టమాటా కూడా వేస్తున్నానండి. బాగా కుక్ అయిందండి. ముల్లంగి ఆకులు వేస్తున్నాను. అలాగే పెసరపప్పును కూడా వేస్తున్నాను. నేను పోపు పెట్టేటప్పుడు మినపప్పు వేయలేదండి, ఎందుకంటే విరుద్ధ ఆహారాలు అంటారు కదా, కొన్ని యాడ్ చేయకూడదు. ఈ యొక్క ముల్లంగిలో ఈ మినపప్పు వేయకూడదు. వేస్తే బాడీలో కొన్ని టాక్సిన్ అనేవి ఫామ్ అవుతాయి, అంటే విష పదార్థాలు అట్లా తయారవుతాయి. లేనిపోయిన మనము కొత్త జబ్బుల్ని క్రియేట్ చేసుకోవాల్సి వస్తుంది అన్నమాట. ఇంకొకటి ఏంటంటే నేను చిల్లీ పౌడర్ వేయలేదు, ఎందుకంటే నేను పచ్చిమిర్చి వేసాను, ప్లస్ ఎండుమిర్చి కూడా వేసాను అన్నమాట. ఓకేనా? ఇదండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి.
వీడియో మీకు నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి ఎన్నెన్ని informative health and beauty tips కోసం మీరు నా ఛానల్ సపోర్ట్ చేస్తారు కదా. అంతవరకు బీ విత్ your time.